సదాశివసమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సింపుల్ రెమెడీస్ ఛానల్కి స్వాగతం అండి. Sree Kshemankaree వీక్షకులకందరికీ కూడా వందనం, శుభాభివందనం. ఒక మంచి రెమెడీ జీవితంలో చాలామందికి ఎలా అనిపిస్తుంటుందంటే, ఇంకా నాకు వేరే దారి లేదా, ఎందుకు నేను ఏం చేసినా నాకు పాజిటివ్ రావట్లేదు, ఎన్ని పూజలు చేసినా పాజిటివ్ రావట్లేదు, ఎన్ని వ్రతాలు చేసినా ఎన్ని నోములు చేసినా నాకు ఫలితం దక్కట్లేదు అనే బాధ చాలామందికి ఉంటుంది. ఇది సహజం, చాలా సహజం. దానికి ఒక మాట చెప్పాను ఇంతకుముందు విష్ణు సహస్రనామం గురించి చెబుతూ, ఒక టైం ఒకే టైం మెయింటైన్ చేయాలండి. మార్నింగ్ ఆరు గంటల కంటే ఈవినింగ్ ఆరు గంటలకు, రేపు మళ్ళీ మార్నింగ్ ఆరు గంటలకి కూర్చోవాలి. ఒక ఐదు నిమిషాలు అటు ఇటు అయినా పర్లేదు. ఒక టైమింగ్ మెయింటైన్ చేస్తే క్రమశిక్షణ అలవాటు వస్తుంది, అంటే ఆ డిసిప్లైన్ అనేది వస్తుంది. ఆ డిసిప్లైన్ ఎప్పుడైతే వస్తుందో మన మొత్తం శరీరం అంతా నాడీ మండలంతో ఉంటుంది కాబట్టి, నర్వస్ సిస్టమ్ కాబట్టి మెదడుకు సంకేతాలు అంకిస్తుంది. ఆ మెదడు నుంచి మళ్ళీ సంకేతం వెళ్తుంది. ఎస్సతి చక్షురాధికరణ ద్వారా బహిష్పందతే అన్నాడు దక్షిణామూర్తి శ్లోకంలో. కాబట్టి మన లోపల ఒక జీవము ఒక దీపం పెట్టి ఉంటారు. ఆ దీపంలో నుంచి నరాలకు నరా నరాల నుంచి వెళ్ళి మైండ్కు లోపల మెదడుకు అంటి ఉన్న నరాలకు వెళ్ళి అక్కడి నుంచి సంకేతాలు వస్తే, అరే నువ్వు అది చూడరా అని చెప్తేనే కళ్ళ ద్వారా చూడగలుగుతావు. ఒక్కోసారి కళ్ళు ఇట్లా మసకబారుతాయి, చూడలేము. కారణం ఏంటి? కాబట్టి చాలా ఇవన్నీ చాలా రహస్యాలు అవన్నీ కూడా. అందువల్ల నేనేం చేస్తానంటే, భగవంతుని నమ్ముకుంటే చాలు అన్నీ బాగా మనకు జరుగుతాయి అనేది ఒక నమ్మకం. నేను నా చుట్టూ ఉన్న వాళ్లకు, నా జీవితంలో నేను చూస్తుంది అదే. నేను అందుకే ఒక మాట చెప్తాను మీకు, ఖచ్చితంగా నమ్మి విశ్వాసంతో చేస్తున్న ఆస్తికుల కోసమే నేను మీకు చెప్తున్నాను. మిగిలిన వాళ్ళ సంగతి నాకు సంబంధం లేదు. కాబట్టి నమ్మి చేయండి. ఆ విష్ణు సహస్రనామం చేయమన్నాను. ఏదైనా బాధ కలిగితే, ఏదైనా ఒక మనం చేస్తున్నప్పుడు పనుల్లో విజయం కాకపోతే, ఏ పని చేసినా మనకు అనుకూలంగా లేకపోతే పరిగెత్తి వెళ్ళిపోవడం, ఎక్కడ జ్యోతిష్య పండితుడు ఉంటే ఆ జ్యోతిష్య పండితుడి దగ్గరికి వెళ్ళిపోవడం, జాతకం చూపించడం. ఒకవేళ టైం తప్పు తెలియకపోయినా, సార్ నాకు అన్నా సార్ మార్నింగ్ పది నుంచి పదకొండున్నర లోపల అన్నా సార్ అంటే వన్ అండ్ హాఫ్ అవర్ టైంలో ఎప్పుడు తీసుకోవాలో ఆ జ్యోతిష్య పండితుడికి తెలియకపోవడం, కరెక్ట్ టైం లేకపోతే కరెక్ట్ ఫలితాలు రావండి. ఫలితాలు నిర్దేశించడం అంత ఈజీ కాదు, జాతకం చూసి చెప్పడం అనేది ఈజీ కాదు. కరెక్ట్ టైం ఉంటే దాని ప్రకారం చెప్పొచ్చు, ఇది వాస్తవము. జాతకం చూడగానే టక్క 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 చెప్పేస్తా అంటే కుదరదు.
సో అటువంటప్పుడు అది ఫలించకపోతే ఆ జ్యోతిష్య పండితుని మనం తిట్టుకోవడం ఇది సర్వసాధారణం అయిపోయింది జీవితంలో మనకు. ఎవరైనా ఎక్కడైనా అంతే. ఆయన ఆయన సరిగ్గా చెప్పడండి, ఇక్కడ మనం ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్ తప్పు ఉంటుంది. అందుకని నేనేమంటానంటే జాతకం అనేది జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళడము, వెంట వెంటనే పరిగెత్తిపోవడం అనేది కొంచెం పక్కన పెట్టండి. ఐదు నిమిషములు మనస్ఫూర్తిగా మనస్ప్రశాంతతతో కూర్చొని భగవన్నామస్మరణ చేయండి. కలియుగంలో నామస్మరణ చాలా మంచిదట. కలవు చండీ వినాయక అని, చండీ దేవత స్మరణ, వినాయక స్మరణ చాలా. వినాయకుడు అంటే విష్ణువు సంబంధించింది కూడా, అమ్మవారు. అందువల్ల భగవన్నామస్మరణ ఎంత ఎక్కువ చేస్తే అంత ఫలితం డెఫినెట్గా తప్పకుండా వస్తుంది. మనం చేస్తున్న ఉద్యోగంలో బాస్ మన దగ్గరికి వచ్చి, అయ్యా ఒక గంట సేపు నువ్వు ఎక్స్ట్రా నైట్ చేయి, థౌజండ్ రూపీస్ నీ శాలరీ పెంచుతానంటే ఖచ్చితంగా చేస్తాం. ఒకవేళ వన్ అవర్ అన్నాడు కదా, పొరపాటున టూ అవర్స్ అయినా కూడా చేస్తాం మనం, ఎందుకంటే థౌజండ్ రూపీస్ ఎక్కువ వస్తుంది. నా వాదన ఏంటంటే అమ్మవారిని అదే ఒక నాలుగు ఒక గంట సేపు కూర్చోగలిగితే జీవితం అంతా నిన్ను నేను సరిదిద్దుతాను రా, జీవితం సెటిల్ చేస్తా అన్నప్పుడు ఎందుకు మనం వన్ అవర్ అమ్మవారి దగ్గర కూర్చోలేము? ఎందుకు కూర్చోలేకపోతున్నాము? కారణం ఒకటే, ఇక్కడ బాస్ కనబడుతుంటాడు కాబట్టి, కనబడిన వాడు చెప్పాడు కాబట్టి ఆ థౌజండ్ రూపీస్ కోసం మనం ఎక్స్ట్రా చేస్తున్నాము. అక్కడ అమ్మవారు కనబడరు. ఎందుకు కనబడదంటే మనం మనసు విప్పి చూడట్లేదు అంతే. సో దయచేసి అందరికీ ప్రజలందరికీ నమస్కారం చేసేది ఏంటంటే భగవంతుని నమ్మండి. నమ్మి ఎంత నమ్మకంతో విశ్వాసంతో మీరు చేస్తే అంతటి ఫలితాలు మీకు అద్భుతంగా వస్తాయి. ఇది వాస్తవం. Point number one. Point number two, ఈ ఎలా నమ్మడం అంటే కొన్ని కొన్ని మంత్రాలు బీజాక్షరాలతో కలిసి ఉంటాయి కాబట్టి యూట్యూబ్లో అయినా టీవీ మీడియా మాధ్యమ పరంగా ఎక్కడైనా సరే ఎవరైనా చెప్పితే ఆ బీజాక్షరాలను ఉపదేశంగా మనం తీసుకోకూడదు. ఖచ్చితంగా గురుముఖంగా గురువు ఎదురుగా కూర్చొని ఆ మంత్రం తీసుకొని బీజాక్షరాలు చేస్తేనే దానికి లాభం ఉంటుంది. లలితా సహస్రనామమైన చండీ సప్తశతి పారాయణమైన ఏదైనా ఇవన్నీ అంత ఈజీ కాదు. దయచేసి విన్నపము, అది గురుముఖంగా గురువు దగ్గర కూర్చొని గురువు హయగ్రీవుడు చెప్తారు కదా, మహామునులకి అందరికీ కూడా ఎలిజిబిలిటీ ఉందో లేదో, అర్హత ఉందో లేదో కనుక్కొనే ఇస్తున్నారు వాళ్ళందరూ కూడా.
అప్పుడు అగస్త్య మహాముని కూడా ఉన్నాడు, ఆయన అర్హత ఉందా లేదా కనుక్కొనే ఇచ్చారు అన్నీ. అంత ఈజీ కాదు. కాబట్టి గురువుకు తెలిసిపోతుంది. ఒక మంచి గురువు ఎవరైనా ఉంటే ఆ గురువుకు గ్యారంటీ తెలుస్తుంది అర్హత ఉందా లేదా. దాని ప్రకారం ఏ మంత్రం ఇవ్వాలనో ఎలా ఇవ్వాలనో ప్రకరణలు ఉంటాయి. దాని ప్రకారం ఏ ఒక తంత్రసారం ఉంటుంది, దాని ప్రకారం ఇస్తారు. దయచేసి ట్యూబ్ ఇచ్చేసుకో, బీజాక్షరాలతో మాత్రం జోలికి వెళ్ళకండి. ఎందుకు మనకు? అందుకని కొంచెం నార్మల్గా ఉన్న మంత్రాలు బాగా పనిచేస్తాయి, అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే, ఇక నా వల్ల కాదు సార్, ధైర్యంబ విలోలంబయ్యే ప్రాణములు తవులు తప్పను అనేది ఉన్నది గజేంద్ర మోక్షంలో. ఆ విధంగా నేను ఎంత చేస్తున్నా, లలితా సహస్రనామం పారాయణం చేస్తున్నాను, డైలీ చేస్తున్నాను, ఆరు నెలల నుంచి చేస్తున్నాను, నాకు ఫలితం రావట్లేదు. శ్రీ సూక్తం చేస్తున్నాను, ఫలితం రావట్లేదు. చండీ సప్తశతి పారాయణ చేస్తున్నాం, ఫలితం రాదంటే ఎక్కడో మనం చేస్తున్న విధానములో లోపం ఉంది. అది ఒక గురువు దగ్గరను ఆశ్రయించి, గురువు దగ్గర మీ ఇంటి దగ్గర ఎవరైనా గురువు మంచి గురువు ఉంటే ఆ గురువు దగ్గరికి వెళ్ళి ఆ గురువుని అడిగితే చెప్తారు. ఎందుకు గురువు అంటే బ్రహ్మజ్ఞానీస ఉచ్యతే కదా, అన్నీ విడిచిపెట్టి నిరాశ నిస్పృహ చింతాసూయ వివర్జిత బాల్యభావేన యోబాతి బ్రహ్మజ్ఞానీస ఉచ్యతే అంటారు. గురువు మనిషి రూపంలో భగవంతుడు పంపించిన గురువు అది. కాబట్టి ఆ గురువు దగ్గరికి వెళ్తే ఆయన ఇక్కడ లోపం ఉందో చెప్తారు. ఆ లోపాన్ని సర్దిద్దుకుని చేయగలిగితే డెఫినెట్గా మీకు మంచి జరుగుతుంది. ఎందుకంటే లలితా సహస్రనామం చెప్తుంటే మంచి జరగట్లేదు అన్నది అంటే అక్కడ లలితా సహస్రనామం తప్పు కా మనం ఎక్కడ తప్పు చేస్తున్నామనే ఖచ్చితంగా ఉంటుంది. ఆ తప్పు తెలుసుకొని మనం సరిదిద్దుకోవాలి. అందుకని అంత అంత దానికి ఎందుకండి ఒక చిన్న కొన్ని కొన్ని బీజాక్షరాలు లేని మంత్రాలు ఉంటాయి, అవి చెప్పుకోవచ్చు కదా. సో ఇప్పుడు విషయానికి వద్దాం. స్వామి నా వల్ల కావాలేదు, నేను చేస్తున్న ఆఫీసుల్లో ఇంట్లో కూడా శత్రువులు ఉంటారు, చాలామంది శత్రువులు నాకు తెలియకుండా నాకు అగనిస్ట్గా చేస్తున్నారు అంటే నిజంగా శత్రువులు ఉంటారండి, అంతరంగిక శత్రువులే ఉన్నారు మనకు. అందుకే కదా ప్రహ్లాదుని హిరణ్యకశిపుడు అంటాడు, అరే ఆ విష్ణు ఉన్నారా, హరి మనకు వైరిరా, శత్రువురా, నువ్వు చేయొద్దు, నమ్మొద్దు ఆయన్ని, మనకు శత్రువు అంటాడు. వైరులెవ్వరు నీకు చిత్తంబు వైరిగాక, చిత్తమును నీకు వశమును చెయ్యుమయ్యా, మదయతాసుర భావంబు మానవయ్యా ఎయ్య నీమ్రల మొలారయ్య జనులు అంటాడు. ఆ నీ చిత్తము నీ మనస్సే నీకు శత్రువు. అరిషడ్వర్గాలు ఆరు ఉంటాయి కదా, అవే నీకు శత్రువులు అయ్యా, అవి ముందు వాటిని చేసుకో, కాబట్టి నీ చిత్తాన్ని నువ్వు సరి చేసుకో అని చెప్తాడు. అందువల్ల మనం ముందు మన మనశ్శాంతిని, మనం ఆలోచన విధానాల్ని మార్చుకోవాలి. అవే మనకు శత్రువులు. కామ క్రోధ లోభ మోహ మోహ మదమాత్సర్యములు ఆరు కూడా శత్రువులు, అంతరంగిక శత్రువులు. వాటిని మనం కనుక మార్చుకోగలిగితే చాలా బాగుంటుంది. ఇప్పుడు అటువంటి అంతర్గత శత్రువులు కానీ, లేదా నిజంగానే మనం చేస్తున్న పనిలో మనం మన మీద లేనివి కల్పించిన ఆ శత్రువులు, ఈ శత్రువులందరూ ఎవరైతే ఉన్నారో ఆ శత్రువులు పోవాలి అన్నా, మన జ్ఞానం వికసించాలి అన్నా, మన అన్ని బాధలు నశించాలి అన్నా రెండు మీకు శ్లోకాలు ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు దాన్ని ఇది కూడా చెప్తాను, అది చేయండి, అద్భుతంగా పనిచేస్తుంది. ఎన్ని చేయాలి సార్, ఎన్ని రోజులు చేయాలి సార్, ఇది దయచేసి అడగండి. నా నా దృష్టిలో ఎన్నిసార్లు చేయాలి, ఎన్ని రోజులు చేయాలి అని అడిగితే మీకు చేయడం ఇష్టం లేదని అర్థం. ఈవెన్ నాకైనా అంతే. అడగకూడదు, మనకు వస్తుందంటే చేయాలి, కూర్చొని అంతే. చేసేయండి, నమ్మి చేయండి, నమ్మి విశ్వాసంతో చేయండి. చాలా సింపుల్ అది. దుర్గామాత శ్లోకాలు రెండు, సర్వబాధ విముక్తము, శత్రువు అసలు శత్రువు లేకుండా చేయడం, మనలో శత్రువులు కూడా లేకుండా చేయడం చేస్తుంది. మన అన్నిటా విజయం జరుగు, ఖచ్చితంగా విజయం వస్తుంది, నమ్మి చేయండి. ఆ శ్లోకం ఏంటంటే, జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరీ ఏవమేవ త్వయా కార్యమస్మద్వైరి వినాశనం. శ్లోక చెప్తాను, ఒక్కొక్క శ్లోకం రెండు శ్లోకాలు సపరేట్గా ఇస్తాను. జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతీ హిసా బలదాకృష్య, బలాత్ ఆకృష్య అని బలాత్కారంగా తీసేసుకుంటుందట. బలదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. మళ్ళీ జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతి హిసా బలదాకృష్య బల బలాత్ ఆకృష్య, బలవంతరంగా మన దగ్గర నుంచి బలాత్కారంగా తీసేసుకుంటుందట. బలదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. రెండవ శ్లోకం సర్వబాధా ప్రశమనం సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి త్రైలోక్య అస్య అఖిలేశ్వరి త్రైలోక్యస్యాఖిలేశ్వరి త్రైలోక్య మూడు లోకాలకు అస్య అఖిలేశ్వరి త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యమస్మద్వైరి వినాశనం.
కార్యం అస్మత్ వైరి వినాశనం. కార్యం నా కార్యాన్ని, కార్యం అస్మత్ వైరి వినాశనం, కార్యమస్మద్వైరి వినాశనం. మళ్ళీ సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మదై ద్వైరి వినాశనం. త్వయా కార్యమస్మద్వైరి వినాశనం. త్వయా కార్యం అస్మత్ వైరి వినాశనం. త్వయా కార్యమస్మద్వైరి వినాశనం. చివరిగా మళ్ళీ రెండు శ్లోకాలు. జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్ఛతి. సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి. నేర్చుకోవడానికని చెప్తుంది. త్రైలోక్య అస్య అఖిలేశ్వరి నేర్చుకోవడానికి ఇది చెప్పడం మాత్రం త్రైలోక్యస్యాఖిలేశ్వరి. ఏవమేవ త్వయా కార్యం అస్మాత్ వైరి వినాశనం. కార్యం అస్మత్ వైరి వినాశనం. కార్యం అస్మత్ అటువంటి ఇది వైరి నా శత్రువును, అస్మత్ వైరి నా శత్రువులను వినాశనం. దాన్ని ఏం చదవాలి? కార్యమస్మద్వైరి వినాశనం. కార్యమస్మద్వైరి వినాశనం. మీకు కష్టమైతే కార్యమస్మత్ కార్యమస్మత్ వైరి వినాశనం. నమ్మి విశ్వాసంతో చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి విజయం జరుగుతుంది. ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, ఇంట్లో ఆఫీసుల్లో ఎక్కడైనా శత్రువులు ఉన్నారు, మనకు కాని వాళ్ళు ఉన్నారు అనుకుంటే మాత్రం ఈ శ్లోకం చెప్పుకుంటే మాత్రం ఎంత అద్భుతంగా విజయం ఇస్తుందో అంత అద్భుతంగా విజయం ఇస్తుంది. నమ్మి విశ్వాసంతో చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. ఇంకొక మాట చెప్పి వదిలేస్తారు. జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్ఛతి. సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యమస్మద్వైరి వినాశనం. శుభం భయాత్. నమ్మి విశ్వాసంతో చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మంచి జరుగుతుంది. మీ సనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ.